సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేం చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు అనుకోండి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవాదివా చెప్పండి ఇలా మా కార్యకర్త చావు బతుకుల మధ్య కొట్లాడుతుంది బతుకుతడా తెలియదే పేద కుటుంబం గుడిసెలు ఆయనే తిండికి లేదనకు అలా భార్య పిల్లలకు వాళ్ళ అమ్మాయి బట్టలు లేవు కాళ్ళకు చెప్పులు లేవు చినిగిన బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు జరిగింది ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా ప్రజల మీద కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు సంపాదించాడు మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబం వ్యక్తి గోరక్ష కోసం తాపత్ర ఆవేదనతోని బాధపడి గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్పీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బాధ చేసి హిందువుల మనోబాధ్య పదిసేందుక పోలీస్ వ్యవస్థ వివరిస్తే నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారో ఆ పోలీసు అధికారులు చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా మేము తమాషాలనుకుంటే ప్రభుత్వం ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులను కాదు మేము జుబ్లీస్ ఎన్నికలున్నాయని చెప్పి హిందువులు అందరూ రోడ్డు బ్యాంక్ గా మారతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కాని పోలీసు వాళ్ళు వాళ్ళకి క్షమాపణ సిగ్గుండాలి అక్కలు ఉండాలి కొంచెం మాట్లాడడానికి ఒత్తిడి తీసుకెళ్లి ప్రెస్ మీట్ చేస్తారా మీరు కాబట్టి మళ్ళీ నేను చేరుస్తున్న ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్ళతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మన భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉండాలి